నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
అయితే ఒక జన్మతో అయ్యేటటువంటి పనేనా ఇది? అవుతుందా?
ఒక్క క్షణంలో.
ఒక్క క్షణంలో. దానికి ఈశ్వరానుగ్రహం ఎంత ఉండాలి?
ఈశ్వరుడు ఎవరు, అనుగ్రహం అంటే ఏంటి కూడా తెలుసుకోవాలి. ప్రశ్న మాత్రం మామూలుగా వేసావు, కానీ ఆ ప్రశ్న, ఆ సందేహం ఈశ్వరుడు అంటే తెలిసి అడిగినట్ట, అనుగ్రహం అంటే తెలిసి అడిగినట్టేనా అని ప్రశ్న వస్తుంది. ఈశ్వరుడు ఎవరు?
మాకు ఒక భగవంతుడు, ఒక రూపరూపి ఈశ్వరుడు అనేది వింటూ ఉంటాం.
అనుగ్రహం ఉన్నాడంటావా అని ప్రశ్న వస్తుంది.
ఉన్నాడు.
ఉన్నాడని ఎలా చెప్తావు?
బతికున్నానుగా. శివం తలకొట్టు తీసేస్తే శవం అయిపోతాంగా, ఇక్కడే ఉన్నాడు.
మరి ఇంకే, అప్పుడు నీ అనుగ్రహమే కావాలి దానికి.
ఓ,
ఈశ్వరుడు అంటే ఎవరు అని ప్రశ్నించింది అందుకే.
నేనే అని అంటున్నారు.
అద్వైతంలో అహం బ్రహ్మస్మి. అందుకే ఈశా అంటే లోపల శాసించేవాడు, నియమించేవాడు అని అర్థం. అర్థమైందా? సకల చరాచర సృష్టి లోపలుండి ఈశా వాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్, ఈ జగత్తంతా కూడా వ్యాపించినటువంటి ఒక శక్తి స్వరూపం ఏదైతే ఉందో అన్నిటినీ నడిపించేది, కంటిలో చూసేది, చెవిలో వినేది, నోట్లో రుచి చూసేది, ముక్కుతో వాసన చూసేది, త్వగేంద్రియంతో స్పర్శను తెలుసుకునేది, ఏదైతే పంచ రూపకంగా మారి అన్నిటినీ తానై శక్తి స్వరూపంగా అనిపిస్తూ ఒక్కొక్క దాంట్లో ఉంటూ ఒక్కొక్క దానిగా అనుభవం పొందుతూ అన్నిటినీ ఏకత్వంగా శక్తిగా మారుస్తూ అన్నిటి లోపలుండి నియమిస్తూ బయట నుండి శాసిస్తూ ఉన్నటువంటి శక్తి పేరు ఈశ్వరుడు.
ఈశ్వరుడు. అద్భుతం, అద్భుతం, అత్యద్భుతం ఇది.
అటువంటి ఈశ్వరుని అనుగ్రహం కావాలంటే ఈశ్వరుడు ఎవరు? ఈశ్వరమే ఈశ్వరం, ఈశ్వరం ఈశ్వరం, ఈశ్వరం ఈశ్వరం.
ఈశ్వరుడు.
ఈ లోపల బయటికి వినిపించే శక్తిగా బయటకు మారుతుంది. అది పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని పరాస్థానంలో ఉన్నటువంటిది పశ్యంతిగా మధ్యమగా వైఖరిగా వచ్చి వాక్కుగా మారి ఈ లోకానికి శబ్దంగా వస్తుంది. శబ్దస్వరూపుడై శబ్దవాచ్యుడై బయటకు వెలువడుతున్నటువంటి ఓంకార స్వరమై బయటకు వెళ్తున్నటువంటి ఆ స్వరమే ఈశ్వరమై లోపల ఉంటుంది. ఆ స్వరాన్ని ఆస్వాదించాలి. అర్థమైందా? ఆ శక్తిగా దాన్ని పరిశీలిస్తే ఆ శక్తి బయటకు వస్తుంది.
కాబట్టి ఆ ఈశ్వరుడు అనుగ్రహం అంటే ఎవరు?
మనమే.
నీ లోపల నువ్వు, నీవు నీకుగా సాధన చేసి నీకు నీవు తెలుసుకుంటావు.
<chuckles> ఎవరికి వారు, ఎవరికి వారే.
అప్పుడు స్వేచ్ఛ వస్తుంది. నువ్వెవరినో తెలుసుకుంటున్నావు, నీ భర్తను తెలుసుకుంటున్నావు, వాడితో కాపురం చేసి పిల్లల్ని తెలుసుకుంటున్నావు, ఈ లోకాన్ని తెలుసుకుంటున్నావు, లోకంలో సామాన్లు, వస్తువులు, వ్యక్తులు అన్నీ తెలుసుకుంటున్నావు. కానీ నిన్ను నువ్వు తెలుసుకుంటలేదు. అందుకే నీకు ఈ శిక్ష. అందుకే శిక్ష కాదు, ఈ శిక్షణ పోవాలి అంటే శిక్షణ కావాలి. ఏం కావాలి?
శిక్షణ.
చూడు, పదకోశంలో కూడా పదాలు పక్క పక్కనే ఉంటాయి.
కానీ మార్పు ఎంతో ఉంటుంది. <chuckles>
అద్భుతం మన యొక్క భాష, సంస్కృతి అన్నీ అద్భుతం, అజేయం, అమరం.
ఖచ్చితంగా.
అందుకే భారతీయుడినై పుట్టినందుకు, భరతమాత ముద్దు బిడ్డనై పుట్టినందుకు నేను ఆనందిస్తున్నాను.
అద్భుతం.
ప్రతి ఒక్కరూ ఆనందించాలి.
<chuckles> స్వామి, మీరు ఎన్నో విద్యలు అభ్యసించారని చదవటం జరిగింది. అలౌకికమైనటువంటి విషయాలకి సంబంధించవచ్చు, లేకపోతే లౌకికమైన విషయాలకి సంబంధించి కూడా ఎన్నో విద్యల్ని అభ్యసించారు. కానీ ఎప్పుడు ప్రదర్శించలేదు అని కూడా చదవటం జరిగింది. అసలు ప్రదర్శించేదా విద్య అసలు ఏమిటి? లౌకికమైన విషయాల్లో ఏం పొందటం కోసం మీకు మీ దగ్గర ఉన్నటువంటి విద్యలు ఎలా ఉపయోగపడతాయి? అసలు ఎవరికైనా హితం కోసం ఏమైనా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఏంటి విద్యలు అసలు?
విద్యలు లౌకిక విద్యలు, అలౌకిక విద్యలు అని ఉండదు. ఇప్పుడు విద్యలు అంటే, విద్య అంటే ఇప్పుడే చెప్పాను ఇంకొక ఛానల్లో, విద్య అంటే ఏమిటి, చదువు అంటే ఏమిటి అడిగారు. విద్య అంటే ఏమిటి అనుకుంటున్నారు మీరు? అదేదో చదువు అనుకుంటున్నారు. విద్య అంటే చదువు కాదు. విద్య అనేది వేదం అనే పదం నుంచి వచ్చింది. వేదం అనే పదం విద్య అంటే విద్ అనే సంస్కృత ధాతు నుంచి వచ్చింది. విద్ అంటే జ్ఞానే అని అర్థం, నిఘంటు అర్థం. జ్ఞానం అంటే ఏమిటి? ఏమిటనుకుంటున్నారు జ్ఞానం అంటే?
<chuckles> మీరు చెప్పవలసింది.
జ్ఞానం అంటే ఏమిటి?
<laughs> పొందేటటువంటిది.
ఏది పొందాలి?
<chuckles> జ్ఞానాన్ని.
జ్ఞానం అంటే ఏమిటి అన్నాను. జ్ఞానం అంటే చదువు కాదు.
చదువు. చదువు కాదు.
జ్ఞానం అంటే చదువు కాదు. జ్ఞానం అంటే ఇంగ్లీష్లో, ఆంగ్లంలో ఏమంటారు?
జ్ఞానం, నాలెడ్జ్.
నాలెడ్జ్. ఇదే చెప్తారు, కానీ అది కాదు. జ్ఞానం అంటే తెలుసుకునేది. ఏంటి
తెలుసుకునేది, ఉండేది కాదు, తెలుసుకునేది.
తెలుసుకునేది అంటే తెలియజెప్పేది. ఏం తెలియజెప్పాలి? ప్రత్యక్షం చేత కానీ అనుమానం చేత కానీ ఎరుకపడిన విషయాన్ని ఎరుకపరిచేదాన్ని జ్ఞానం అంటారు. ఏమిటి చెప్పు?
అర్థం అవ్వలేదండి.
అర్థం కాదు.
<laughs>
ప్రత్యక్షం చేత కానీ అనుమానం చేత కానీ ఎరుకపడిన విషయాన్ని ఎరుకపరిచేదాన్ని జ్ఞానం అంటారు. ఇది అర్థం. అంటే ప్రత్యక్షం అంటే ఏమిటి? మళ్ళా ప్రశ్న వస్తుంది. అంటే ఇంద్రియాలతో చూసేది. ఎప్పుడైనా పక్కింటి వాళ్ళు గట్టిగా అరవటం చూసావా? చూసావా?
విన్నాను.
చూసాను.
విన్నావా? దేంతో?
నోటితో. చెవుతో. వాళ్ళు అరిచారు నోటితో, నేను చెవుతో విన్నాను. అవును.
అంటే వినడం, చెవులు చూడడం అనమాట. ఏంటి? సౌండ్ని చెవులు చూస్తాయి.
<laughs> అవును.
మనం చూస్తామంటే కళ్ళతోటి అనుకుంటున్నాం, కళ్ళతోటి కాదు, చెవులతో చూడడం, వినడం.
చెవులతో వినటం.
నాలుకతో రుచి చూసావా?
రుచి చూసాను.
దేంతో? కళ్ళతోట?
కాదు, నోటితోటే.
నాలుకతోటి, నోటితోటి కాదు, నాలుకతోటి.
నాలుగుతో.
నాలుకతోటి రుచిని చూస్తాం. స్పర్శ చూసావా? ఎలా ఉందో? మెత్తగా ఉందా, గట్టిగా ఉందా? దేంతో చూసావు? చర్మంతో.
చర్మంతో. అవును.
అంటే ఇవన్నీ చూస్తున్నాయి, రుచిని చూస్తున్నాయి. రుచిని చూసేది నాలుక, రసేంద్రియము. అలాగే స్పర్శను తెలుసుకునేది చల్లదనం, వేడి అని, ఉష్ణం,
అవును.
శీతలం, ఇవన్నీ తెలుసుకునేది త్వగేంద్రియం. తొక్క అంటున్నారు కదా ఇప్పుడు పిల్లలందరూ. తొక్కేం కాదండి, తొక్క కాదు, తొక్క తొక్క అది తప్పు కాదు, త్వగేంద్రియము చర్మం.
<laughs>
అలాగే కంటితో చూసే దృశ్యం, చెవితో చూసేది శబ్దం, ఇవి ఐదు చూసేటటువంటివి ఏవైతే ఉన్నాయో వీటిని పంచ జ్ఞానేంద్రియాలు అంటారు. ప్రతి అక్షము అంటే, అక్షము అంటే కన్ను, అంటే చూసేది, చూసేది కన్ను, చూసేది శబ్దాన్ని చూసేది చెవి, అలాగే రసాన్ని చూసేది నాలుక, శబ్దాన్ని, స్పర్శని, రూపాన్ని, రసాన్ని, గంధాన్ని, ఇవి ఐదు చూస్తాయి. చూసేటటువంటి పరికరాన్ని అక్షం అంటారు. శబ్దానికి అక్షము శ్రోత్రేంద్రియం, వాసనకి అక్షము, గంధానికి ఘ్రాణేంద్రియం, ఇది రసేంద్రియం.
చెవు,
ఈ విధంగా ఇవి ఐదు చూడడాన్ని ఏవైతే చూస్తూ ఉన్నాయో ప్రతిగా అక్షమునకు ప్రతిగా కనపడుతున్నది. ఏది కనపడుతుంది? పదార్థమే కనపడుతుంది, పదార్థ గోచరమైనటువంటిది. ఇది పదార్థం గోచరం అవుతుంది కాబట్టి ఇది ప్రత్యక్షం అంటారు. ఇప్పుడు అర్థమైంది ప్రత్యక్షం అంటే ఏంటో? ప్రత్యక్షం అంటే ఏంటి? అక్షమునకు ప్రతిగా ఉన్నది, అది ప్రత్యక్షం. ఈ చూసేటటువంటిదంతా కూడా ఈ జగత్తంతా ఈ ఐదుగిటికే లొంగుతుంది, ఐదుటికి కనపడుతుంది ప్రపంచం అంతా. సైంటిస్టులకి కనపడేదే నమ్ముతారు, కానీ కనపడేది విద్య కాదు.
అవును.
ప్రత్యక్షం చేత కానీ అనుమానం చేత కానీ ఒకవేళ ఊహిద్దాం, గ్రే మ్యాటర్ డార్క్ మ్యాటర్ ఇలా ఉంటుంది, డార్క్ మ్యాటర్ తర్వాత వైట్ మ్యాటర్ వచ్చింది, ఈ సృష్టి ఇలా ఆరంభమైంది, the first Bose కణం ఎలా తయారైంది, దైవ కణం ఎలా తయారైంది, ఫస్ట్ ఆరంభం సృష్టి ఇలా అయిందని సైంటిస్టులు ఊహిస్తున్నారు కదా, బిగ్ బ్యాంగ్ ప్రయోగం చేసి.
Yeah, big bang theory. అవును.
ఇది కూడా ఊహించడానికి కూడా అందనటువంటి, ఊహించండి మీరు, ఇది కూడా కాంది. ప్రత్యక్షం చేత కానీ అనుమానం చేత కానీ ఎరుకపడని దాన్ని ఎరుకపరిచేది జ్ఞానం.
అనుమానం.
That is Veda.
వేదం అంటే ఏంటి? అలాంటి సంస్కృతి కలిగింది భారతి, వేద సంస్కృతి కలిగింది. వేద విజ్ఞానాన్ని ధారణ చేసేవాడే భారతీయుడు. అలాంటి భారతీయుడువా నువ్వు? నువ్వు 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 అప్పుడు నిజమైన భారతీయుడు. అంటే ఏ విషయం ఎవరికీ తెలియదో ఆ తెలియని విషయాన్ని తెలియజెప్పేది, ఇది సంపూర్ణంగా తెలియజెప్పేది, పార్షియల్గా కాదు. అలాంటి జ్ఞానం కలిగి ఉన్నదాన్ని జ్ఞానం అంటారు. అలాంటి జ్ఞానం కలిగిన వాడు విద్యావంతుడు. అలాంటి విద్యను తెలుసుకున్నవాడు సైంటిస్ట్, not scientist.
Scientist.
సత్య దర్శనం చేసినవాడు, సత్యాన్ని యథాతథంగా దర్శనం, వాస్తవ దర్శనం కాదు. వస్తువులు వ్యక్తులు వీటిని బట్టి కాదు. అంటే నీ ఎదురుగా ఉన్నదాన్ని కంటికి చూపించేది ఏదైతే ఉందో అది వాస్తవం మాత్రమే. వాస్తవం వేరు, అర్థమైందా? నిజం వేరు, సత్యం వేరు. వాస్తవం నిజం కావచ్చు, నిజం వాస్తవం కావచ్చు, కానీ వాస్తవ నిజాలు కానిటువంటి అతీతమైనటువంటిది ఏదైతే ఉందో అది సత్యము. వాస్తవానికి అందింది, నిజానికి అందింది, అది సత్యం. ఆ సత్య దర్శనం చేయించేది జ్ఞానం. అటువంటి జ్ఞానం విద్య వలన కలుగుతుంది, చదువు వలన. పుస్తకాలు చదివితే వచ్చేది, పుస్తకాల వల్ల చదివేది చదువు, మస్తకంలో చదివి తెలిసేది విద్య. పుస్తకం తెరిస్తే వచ్చేది చదువు, మస్తకం తెరిస్తే వచ్చేది విద్య. అలాగే చదువుకుంటే మార్కులు వస్తాయి, విద్యావంతుడు అయితే మార్పు వస్తుంది జీవితంలో. చదువు జీతాన్ని ఇస్తుంది, విద్య జీవితాన్ని ఇస్తుంది.
ఎట్లాంటి విద్యల్ని మరి అభ్యసించారు మీరు?
విద్యలు అంటే లౌకిక విద్యలు శరీరానికి సంబంధించినటువంటి మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి మనకి. మార్షల్ ఆర్ట్స్లో చాలా మంచి, చిన్నప్పటి నుంచి నేను మార్షల్ ఆర్ట్స్లోను ఎందుకు ప్రవేశించానంటే మన కళలు మనలో ఉన్నటువంటి జీవకళను ఉద్దీపన చేస్తాయి. అంటే మన నిద్రాణమయ స్థితిలో ఉన్నటువంటి నాడీ మండల వ్యవస్థను కానీ, మనలో నాడీ మండల వ్యవస్థ అంతటిని 72,72,10,211 నాడులు ఉన్నాయి శరీరంలో, నదులు, NADI నాడి, NADI నది. ఈ నాడీ మండల వ్యవస్థ ఎప్పుడు కూడా పటిష్టంగా ఉంచుకున్నప్పుడు లోపల శక్తి జాగృతం అవుతుంటుంది. అందుకే మీరు భరతనాట్యం కానీ కూచిపూడి కానీ ఇలాంటి మన కళ, భారతీయ కళలు ఏవైతే ఉన్నాయో, అలాగే ధనుర్విద్య కానీ, ఇవన్నిటిలోనూ కూడా మన బ్రెయిన్ని 100% ఉపయోగించుకునేటట్టు చేస్తాయి, న్యూరో యాక్టివిటీని నియంత్రిస్తాయి కళ్ళు. అంచేత భరతనాట్యం కానీ కూచిపూడి కానీ పదవిన్యాసం అంగా ప్రత్యాంగ వికాసాన్ని చెందించడానికి. చూడండి, కళ్ళను కదపడం ఎలాగ వస్తుంది, కన్ను రెప్పలను కదపడం వస్తుంది, కన్ను బొమ్మలను కదపడం వస్తుంది. అలాగే అలర్ట్నెస్ మా మార్షల్ ఆర్ట్స్లో ఉందంటే ప్రాణాన్ని ఒక చోట నుంచి ఒక్కొక్క చోటికి ట్రాన్స్ఫర్ చేసి షిఫ్ట్ చేసి ఒక వేల్ని ఒక వజ్రాయుధంగా తయారు చేసి ఒక నాడి మీద కొడితే ఆ ప్రాణం పోతుంది ఒక్కొక్కరికి.
పోతుంది బాబాయ్.
హ్మ్.
ఆ మూమెంట్స్ని ఎలా తీసుకొస్తాం, తీసుకొచ్చి ప్రాణాన్ని అనుసంధానం చేయడం అనేటటువంటి జరుగుతుంది.
హ్మ్.
ఈ వేలు మీకు బుల్లెట్ కంటే స్ట్రాంగ్గా తయారైపోతుంది. ఈ కోణం ఇలా అన్నామంటే ఒక కత్తి కంటే పదునుగా తయారైపోతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మర్మ కళల్లో ఉంటాయి.
హ్మ్.
ఆ కళలను చిన్నప్పటి నుంచి అధ్యయనం చేసి అభ్యాసం చేసి,
హ్మ్.
అంతేకాదు నృత్యం నేర్చుకున్నాం, అలాగే సంగీతం నేర్చుకున్నాం, అలాగే అనేక భాషలు నేర్చుకున్నాం.
ఆ! అద్భుతం.
అన్నిటిలోనూ కూడా. అందుకే చదువు అంటే కేవలం బుక్స్ చదవడం.
హ్మ్.
చదువు వలన మస్తక వికాసం జరగదు, పుస్తక వికాసం జరగవచ్చు కానీ మస్తకంలో. అందుకే పుస్తకంలో కొంతే, మస్తకంలో అంతా ఉంటుంది. అందుకే అంతరిక్షంలో ప్రయాణం చేస్తే కొంత తెలుస్తుంది, కానీ అంతరంగంలో ప్రయాణం చేస్తే అంతా తెలుస్తుంది.
అంతా తెలుసు. <laughs> అద్భుతం. ఇట్లాంటి హ్మ్.
అంచేత ఈ విధంగా విద్యలన్నీ నేర్చుకున్నాం.
హ్మ్.
ఆ విద్యల ద్వారా శారీరకమైనటువంటి స్వస్థతని, ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటాం. ఈ రోజుకి కూడా ఎన్ని కిలోమీటర్లైనా ఎంతంత పర్వతాలైనా ఎక్కేసేటువంటి సామర్థ్యం ఉన్నది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు అనారోగ్యం అనేది సంప్రాప్తించలేదు.
బా! హ్మ్.
ఈ విధంగా ఎన్నెన్ని హిమాలయాల్లో ఎన్నెన్ని ప్రయాణాలు చేసినా దాదాపు 30 సంవత్సరాలు పైగానే ప్రయాణం చేసిన, 40 సంవత్సరాలు.
అన్ని నడక మార్గం. పరిక్రమలు కూడా చేసి ఉన్నారు. సుమారు 5 సార్లు కైలాస.
అది కాదు, మీకు మొత్తం 14 సార్లు అంటే చుట్టూ పరిక్రమ అంటే 3 రోజులు పడుతుంది కైలాస పరిక్రమ.
హ్మ్. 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 హ్మ్.
ఆ పరిక్రమ ఆక్సిజన్ ఉండదు, ఎక్కడో సముద్ర మట్టానికి దాదాపు 17,000 అడుగుల ఎత్తులో.
అవును. చాలా ఎత్తులో. హ్మ్.
అది నేను మొత్తం కైలాస పరిక్రమ 18 సంవత్సరాల్లో 24 సార్లు పూర్తి చేశాను.
హ్మ్. బాబా! అద్భుతం.
ఒక్కసారి పరిక్రమ చేయడానికి 3 రోజులు పడుతుంది, కానీ నేను ఒక్క రోజులో పూర్తి చేశాను.
3 రోజులు పడుతుంది. ఎట్లా సాధ్యపడుతుంది?
సాధ్యం కాదు, కానీ అక్కడ వాళ్ళకే సాధ్యం కాలేదు టిబెట్లో.
హ్మ్.
కానీ ఆ పరిస్థితులు అలాగొచ్చినాయి. అంటే వెనక్కి వెళ్ళిపోమని చైనా వారు ఆదేశిస్తే నేను ముందుకు వెళ్ళిపోయాను.